This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Last ఎపిసోడ్లో వినోద్ చరితల పెళ్ళి సందడిగా అల్లరిగా జరిగిపోయింది కదా. ఆ తర్వాత నుంచి స్టోరీ కంటిన్యూషన్. ఓ ప్రేమ ఓ పగ ఎపిసోడ్ నెంబర్ 194. కొత్త పెళ్లి జంటకి శ్రావణి గుమ్మంలో నిలబెట్టి వాళ్ళకి హారతిస్తుంటుంది. వినోద్ మొహంలో నవ్వు అసలు చెదిరిపోవడం లేదు. చరిత మాత్రం సిగ్గుతో తలదించుకుని ఉంటుంది. వాళ్ళ వెనక పిల్లలతో కలిసి సామ్రాట్ శక్తి నవ్వుతూ నిలబడి ఉంటారు. రాజశ్రీ, లక్ష్మి, అరుణ్ శ్రావణికి చెరో పక్కగా నిలబడి వాళ్ళ గృహప్రవేశం చూస్తుంటారు. శ్రావణి వాళ్ళకి హారతిచ్చి పేర్లు చెప్పి నాకు ఏమిస్తారో ఇచ్చిరండి అని అంటుంది. నా పేరు వినోద్, నా బంగారం పేరు చరిత అంటాడు నవ్వుతూ. పెళ్ళాన్ని బంగారం అనగానే సరిపోదు, నాకిప్పుడు బంగారం పెట్టాలి, అది గుర్తుపెట్టుకో అంటుంది శ్రావణి. అమ్మో, ఇప్పుడు అంత చదివించాలా అంటాడు వినోద్ ఫేస్ ఒక్కలా పెట్టి. మరి తనకి ఆడపడుచునైనా నా ముందే నీ పెళ్ళాన్ని బంగారం అని పొగిడితే ఆడపడుచుగా నాకు ఈర్ష్యగా ఉండదా ఏంటి అంటుంది సాగతీస్తూ. శ్రావణి మాటలకి అందరూ నవ్వుతుంటే, సరేలే శ్రావణి, ఎంతో కొంత ఇస్తారులే, ముందు నీ మర్దల్ని కూడా పేర్లు చెప్పమను అంటాడు అరుణ్. పేర్లు చెప్పమ్మ చిన్న మర్దలి పిల్ల అంటుంది శ్రావణి సాగతీస్తూ. నా పేరు చరిత, నా భర్త పేరు తింగరోడు అంటుంది. ఆ పేరు వినగానే మిగతా అందరూ ఆశ్చర్యంతో నవ్వుతుంటే వినోద్ మాత్రం అవాక్కవుతూ this is too much Charitha అంటాడు చిన్నబుచ్చుకుంటూ. టూ మచ్ లేదు, త్రీ మచ్ లేదు, నువ్వు తింగరోడివే. నన్ను ప్రేమిస్తున్నా కూడా లేదు, నేను నిన్ను ఆ దృష్టితో చూడలేదు అంటూ నాకు అబద్ధాలు చెప్పావు కదా అంటుంది చరిత కోపంగా చూస్తూ. అయితే ఖచ్చితంగా తింగరోడే అంటుంది శ్రావణి. అవునవును తింగరోడే అంటారు అందరూ నవ్వుతూ. వినోద్ అందరినీ చూసి, అమ్మ రాకాసి, నువ్వనేది కాకుండా అందరితోటి అనిపిస్తున్నావు కదే అంటూ చిరుకోపంతో తన్ని తిడుతుంటాడు. సరే కాని నాకు గిఫ్ట్ ఇవ్వు తింగరోడా అంటుంది శ్రావణి. ఏంటక్క నువ్వు కూడా అంటూ జేబులు తడుముకుంటూ ఉంటే ఫోన్ తప్ప పర్స్ కనిపించడం లేదు. అయ్యో నా దగ్గర పర్స్ లేదక్కా, పోనీ ఫోన్పే చేయనా అని అడుగుతాడు ఫోన్ తీస్తూ. రేయ్, ఇలాంటి ఫార్మాలిటీస్ పద్ధతిగా చేయాలి, నాకు ఇవ్వాల్సినవి ఈ హారతి ప్లేట్లో పెట్టాలి అంటుంది శ్రావణి. అన్నయ్య నీ దగ్గర ఏమైనా ఉన్నాయేమో ఇవ్వు అంటాడు వినోద్. సామ్రాట్ కూడా జేబు చెక్ చేసుకుని, అయ్యో సమయానికి నా దగ్గర కూడా లేవురా అంటాడు. మరి ఇప్పుడు ఎలా అంటాడు వినోద్.
ఈ బామర్దులకి ఎప్పుడు నేను సహాయం చేయాల్సిందే అంటూ అరుణ్ జేబులో నుంచి ఓ 1000 రూపాయలు తీసి ఇదిగో చిన్న బామర్ది అంటూ వినోద్కి ఇస్తాడు. ఇదిగో అక్క, ఎన్ని కిలోలు బంగారం కావాలంటే అన్ని కిలోలు కొనుక్కో అంటూ 1000 రూపాయలు హారతి ప్లేట్లో పెడతాడు. నీ ఎంకమ్మ ఇచ్చింది 1000 రూపాయలు, ఎన్ని కిలోలు కావాలంటే అన్ని కిలోలు కొనుక్కోవాలంట, అది కూడా నా మొగుడు దగ్గర నుంచి తీసుకున్నావు, పోరా అంటుంది శ్రావణి చిరుకోపంతో. నీకు ఇచ్చే టైంలో ఇస్తారులే గాని పాపం వాళ్ళని లోపలికి రానివ్వు శ్రావణి అంటాడు అరుణ్. సరే, నా మొగుడు చెప్తున్నాడని వదిలేస్తున్నా, కుడికాలు పెట్టి లోపలికి రండి అంటూ శ్రావణి వాళ్ళకు దారిస్తే వినోద్ చరిత చేపట్టుకుని కుడికాలు పెట్టి లోపలికొస్తాడు. వాళ్ళ వెనుకనే సామ్రాట్ కూడా కొంటెగా శక్తి చేపట్టుకుని లోపలికి వచ్చాడు. నీకు మరి వేషాలు ఎక్కువైపోతున్నాయి అంటూ శక్తి చిరుకోపంగా సామ్రాట్ చేయి విడిపించుకుంటే, ఇలాంటివి మనం మిస్ అయ్యాం కదా, అందుకే ఇప్పుడు నీ చేయి పట్టుకొని లోపలికి వచ్చానులే అంటాడు గుసగుసగా. కొత్త కోడలతో ఆ ఇంట్లో దీపారాధన చేయిస్తారు. కొద్దిసేపటికి శక్తి అదే సంతోషంతో రూములోకి వచ్చి ఆ సంతోషంలో డోర్ వేసుకోకుండా మర్చిపోయి ఏదో కూని రాగాలు తీస్తూ పవిట కొంగు పిన్ను తీసి శారీ విప్పుతుంటుంది. సంతోషంలో ఉన్న సామ్రాట్ కూడా చేతిలో ఫోన్ పట్టుకొని ఏదో చూస్తూ రూమ్లోకి వచ్చి డోర్ వేసి శక్తి వైపు చూస్తాడు. మంచి ఎక్స్పోజింగ్తో కనిపిస్తున్న పెళ్ళాన్ని చూడగానే కళ్ళు పెద్దగా అవుతాయి. చూపు తిప్పుకోలేక ఫ్రీజ్ అయిపోతాడు. సామ్రాట్ వచ్చింది చూసుకొని శక్తి శారీ పవిటి కొంగు జారవిడిచి పెట్టికోటికి పెట్టిన పిన్ తీస్తుంటుంది. తన బ్లౌజుల నుంచి పరువాల అందాలు ఉబ్బెత్తున కనువిందు చేస్తుంటే సామ్రాట్కి మతిపోతుంటుంది. ఉండి లేనట్టుగా ఉన్న తన సన్నటి నడుము నుంచి శారీ మొత్తం తొలగించి పక్కకు వేసేసరికి ఇప్పుడు తన చిట్టి నాభి కూడా బహిర్గతమై సామ్రాట్ చేతిలో ఉన్న ఫోన్ జారిపడుతుంది. ఆ సౌండ్తో శక్తి ముందుకు చూసి శిలలా నిలబడిపోయిన సామ్రాట్ని చూస్తుంది. సామ్రాట్ అలా ఫ్రీజ్ ఎందుకయ్యాడో ముందు తనకు అర్థం కాలేదు. తర్వాత శక్తి లంగా జాకెట్తో ఉన్న తనని తాను చూసుకొని తననే చూస్తున్న సామ్రాట్ వైపు చూసేసరికి శక్తి ఫ్యూజులు ఎగిరిపోయి మొహంలో కోపంతో రంగులు మారుతుంటే తన చూపులకి హీరో భయపడిపోతూ, అది శక్తి, నేను కావాలని నిన్ను చూడలేదు, ఏదో అనుకోకుండా నా కళ్ళ ముందు నువ్వు ఇలా కనిపించేసరికి నా మైండ్ పనిచేయలేదు, సారీ అంటూ ముందుకు రాబోయేసరికి కింద పడిన ఫోన్ తొక్కి జారి అమాంతం వెళ్ళి శక్తి మీద పడి తెలియకుండానే తన నడుముని చుట్టుకుంటాడు.
ఆ భారీ కటౌట్ ఫోర్స్తో వచ్చి మీద పడేసరికి ఆ వెయిట్ భరించలేని శక్తి బ్యాలెన్స్ తప్పి బెడ్ మీద పడితే తనని పట్టుకుని ఉన్న సామ్రాట్ కూడా వచ్చి అమాంతం తన మీద పడతాడు. కింద శక్తి, పైన సామ్రాట్. ఇద్దరి శరీరాలు అంత దగ్గరగా టచ్ అయ్యేసరికి ఇద్దరికీ అలజడిగా అనిపించి వాళ్ళ హార్ట్ బీట్ వేగంగా పెరిగిపోతుంటుంది. అంత దగ్గరగా ఉన్న ఇద్దరు తెలియకుండానే ట్రాన్స్గా ఒకరి కళ్ళలోకి మరొకరు చూసుకుంటూ ఉంటారు. ఇలా కొద్దిసేపటికి కింద పడిన సామ్రాట్ ఫోన్ డ్యామేజ్ కాలేదని గుర్తుగా ఫోన్ రింగ్ అవుతుంది. ఆ సౌండ్తో ఇద్దరు తేరుకుంటారు. ఇప్పటి వరకు ట్రాన్స్లో ఉన్న శక్తి ఇప్పుడు మీద ఉన్న సామ్రాట్ని చూడగానే కోపం పీక్స్లోకి పోతుంటుంది. అయ్య బాబోయ్, నువ్వంత కోపంగా చూడకే హిట్లర్ పెళ్ళామా, నేనేమీ కావాలని నీ మీద పడలేదు, ఇప్పుడే నీ మీద నుంచి లేస్తాను అని లేవబోయేసరికి మళ్ళీ గుంజినట్టుగానే వచ్చి తన పరువాల మీద పడతాడు. దాంతో శక్తికి షాక్ కొట్టినట్టుగా అయ్యి కళ్ళు పెద్దవిగా చేసుకొని చూస్తుంటే అంతకంటే ఎక్కువ షాక్లో సామ్రాట్ ఉండిపోతాడు. నిజంగా నేను లేద్దామని అనుకున్న శక్తి, కానీ మళ్ళీ వచ్చి నీ మీద ఎలా పడ్డానో తెలియదు అంటూ ముందుకు చూసేసరికి Samrat shirt button Shakti blouse హుక్లో ఇరుక్కొని పోతుంది. సామ్రాట్ అది చూసి, ఇక్కడ నా తప్పేమీ లేదు, కావాలంటే చూడు అంటాడు. దాంతో శక్తి కూడా కళ్ళు కిందికి వాల్చి చూసి, అయ్యో త్వరగా నీ బటన్ తీసేసి నా మీద నుండి లే అని అంటుంది. వెయిట్ వెయిట్ తీస్తాను అని చెప్పి తన పరువాల మీదకి చెయ్యి పెట్టబోతూ మళ్ళీ ఇబ్బందిగా వెనక్కి తీసుకుంటాడు. శక్తి కూడా ఇబ్బంది పడుతూ, వద్దు నన్ను అక్కడ టచ్ చేయకు, నేనే తీసుకుంటాను అని చెప్పి బటన్ తీసే ప్రయత్నం చేస్తుంది. సామ్రాట్ కొంచెం దూరంగా ఉండేసరికి అది తీయడానికి రాక కొంచెం ముందుకురా అంటుంది. దాంతో సామ్రాట్ తన మీద పూర్తిగా పడిపోక తప్పలేదు. మళ్ళీ అలా మీద పడేసరికి శక్తి బాడీలో ఏదోలా అనిపించి కోపంగా చూస్తుంది. నువ్వే కదా రమ్మని చెప్పింది అంటాడు. శక్తి తన బాడీలో కలుగుతున్న ప్రకంపనలకి షేక్ అవుతూ చచ్చిపోతున్నా నీతోటి అని బటన్ హుక్ని వేరు చేయాలని చూస్తుంటుంది. కానీ సామ్రాట్కి పెళ్ళాన్ని అలా ఎక్స్పోజింగ్తో దగ్గరగా చూస్తుంటే మనసు గాడి తప్పుతూ ఒక్కోలా చూస్తుంటాడు. అప్పుడప్పుడు శక్తి చూస్తూ ఉండేసరికి మళ్ళీ అమాయకంగా ఫేస్ పెడతాడు. నిన్ను నమ్మకూడదు అంటూ శక్తి బ్లౌజ్ హుక్ని బటన్ని రిమూవ్ చేసి, ఇక నా మీద పడుకుంది చాలు లే అంటూ పక్కకి నెట్టేసరికి సామ్రాట్ వచ్చి తన పక్కన పడతాడు. వెంటనే శక్తి మీదకి బెడ్షీట్ కప్పుకొని, తమరు వెళ్ళిపోతే నేను డ్రెస్ మార్చుకుంటాను అంటుంది.
అమ్మ నిన్ను రమ్మంటుంది, నిన్ను పిలవడానికే నేను వచ్చాను, త్వరగా కనిచ్చిరా అని చెప్పి తన నుదుటి మీద ప్రేమగా చిరుముద్దు పెట్టి కింద పడిన ఫోన్ తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ ప్రియమైన ముద్దుకి శక్తి మనసులో చిన్న అలజడి కలగగా చేయి పెట్టి ముద్దు పెట్టిన దగ్గర తడుముకుంటూ, ఏంటో రోజు రోజుకి ఈ హీరోకి నేను ఎడిక్ట్ అయిపోతున్నట్టుగా ఉంది అని అనుకుంటుంది. కొద్దిసేపటికి అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమైనా నా కూతురు ఇలాంటి కుటుంబానికి కోడగా రావటం సంతోషంగా ఉంది అంటుంది లక్ష్మీగారు. మీకే కాదు లక్ష్మీగారు, శక్తి చరిత లాంటి కోడళ్ళు మా ఇంటికి రావటం నిజంగా మా అదృష్టం అంటుంది రాజశ్రీ. చరిత చిరునవ్వుతో తలదించుకుని ఉంటే తనకు ఎదురుగా కూర్చొని ఉన్న వినోద్ తన వైపు కొంటెగా చూస్తూ నవ్వుతుంటాడు. నిజంగానే దరిద్రాన్ని వదిలేసి లక్ష్మీదేవిని తెచ్చుకున్నాము అంటాడు సామ్రాట్ సంతోషపడుతూ. శక్తి సామ్రాట్కి ఓ పక్కగా కూర్చొని మనసులో ఆలోచించుకుంటూ, ఆ స్నిగ్ధ ఇంత దుర్మార్గురాలని నీకు ముందే తెలిసి ఉంటే నా ఆస్తులు తనకు అప్పచెప్పకపోయేవాడేమో. మీ ఇద్దరి కారణంగా నేను డ్రగ్ కేసులో ఇరుక్కున్న దానికంటే మా అమ్మ ఆస్తులు కోల్పోయాననే బాధే నన్ను ఎక్కువ దహించి వేస్తుంది అని మనసులో అనుకొని బాధపడుతుంటుంది. శక్తి అలా బాధపడుతుంటే సామ్రాట్ గ్రహించి, ఏమైంది శక్తి అని లాలనగా అడుగుతాడు. ఏమీ లేదు అంటుంది బాధపడుతూ. నేను మీ నాన్న గొంతు పట్టుకొని అలా ప్రవర్తించానని బాధపడుతున్నావా అని అడుగుతాడు సామ్రాట్. అది విని ఒక అరుణ్ తప్ప ఆ విషయాలేవీ తెలియని మిగతా అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఏం మాట్లాడుతున్నావు సామ్రాట్ అని అడుగుతుంది రాజశ్రీ ప్రశ్నార్థకంగా చూస్తూ. చంద్రమౌళి ఎవరో కదమ్మా, శక్తికి కన్నతండ్రి, గాయత్రి తనకి స్టెప్ మదర్. వాళ్ళు ఎంత దుర్మార్గులో నాకు ఇప్పుడు తెలిసాక చిన్నతనం నుండి వాళ్ళ శక్తిని చాలా బాధపెట్టి ఉంటారని నాకు ఇప్పుడు అర్థమవుతుంది అంటాడు సామ్రాట్. అది విని అందరూ విస్తుపోతుంటారు. సామ్రాట్ చెప్పేది నిజమేనా అమ్మా అని అడుగుతుంది రాజశ్రీ. నిజమే ఆంటీ, ఏదో రాజకీయంగా అతనికి ఎలాంటి చెడ్డ పేరు రాకూడదనే ఉద్దేశంతోనే నన్ను చదివించారు. కానీ అసలు నాకు చిన్నతనం నుండి కూడా తండ్రి ప్రేమ ఎలా ఉంటుందో తెలియదు. వాళ్ళ చేత నేను దెబ్బలు తింటూ వాళ్ళ ఇంట్లో నేను పని మనిషి కంటే హీనంగా పెరిగాను అని కన్నీళ్ళు పెట్టుకుంటూ చెప్తుంటే సామ్రాట్ హృదయం తల్లడిల్లిపోతుంటుంది. శక్తి మాటలు అందరికీ బాధగా అనిపిస్తుంటాయి.
ఇంట్లో ప్రేమ కరువయ్యేసరికి నేను ఒక వయసుకు వచ్చాక భరత్ చూపించేది నిజమైన ప్రేమ అని పొరపాటు పడి భరత్తో ప్రేమలో పడ్డాను అని చెప్తుంది కన్నీళ్ళు పెట్టుకుంటూ. నువ్వు ఇన్ని కష్టాలు పడ్డావని నేను అసలు అనుకోలేదు శక్తి అంటుంది రాజశ్రీ. వారు నిన్ను ఎలా చూసేవారని ఎన్నోసార్లు తన్ని అడిగి చూశానమ్మా, కానీ ఎప్పుడూ నోరు విప్పలేదు. తను పడిన బాధలు ఇప్పుడు చెప్తుంది అంటాడు సామ్రాట్ తన గురించి బాధపడుతూ. ఛీ, వాళ్ళు మనుషులే కాదు అని రాజశ్రీ తిట్టి, గాయత్రి స్టెప్ మదర్ అంటే మరి నీ కన్న తల్లి అని రాజశ్రీ ప్రశ్నార్థకంగా అడుగుతుంది. కన్న తల్లి అనగానే శక్తి ఇంకా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే, వాళ్ళ అమ్మగారు చనిపోయి ఉంటే చంద్రమౌళి ఇంకొక పెళ్లి చేసుకుని ఉండొచ్చు అంటాడు సామ్రాట్. లేదు, మా అమ్మ చనిపోలేదు, అలా మాట్లాడుకు అంటుంది శక్తి కాస్త కోపంతో. తన మాటలు విని నిర్ఘాంతపోవటం సామ్రాట్ వంతు అవుతుంది. అందరూ కూడా తన మాటలకు ఆశ్చర్యంగా చూస్తున్నారు. నువ్వు చెప్పేది నిజమా శక్తి? మీ అమ్మగారు బతికే ఉన్నారా? మరి ఎక్కడ ఉన్నారు అని ప్రశ్నార్థకంగా అడుగుతాడు సామ్రాట్. శక్తి ఇంకా కన్నీళ్ళు పెట్టుకుంటూ, నా చిన్నతనం నుండి మా అమ్మకి మెంటల్ కండిషన్ బాగలేదు, తను పిచ్చిది, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంది అని చెప్తుంది. అది విని అందరూ విభ్రాంతిగా తన వైపు చూస్తున్నారు. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్లో కలుద్దాం. శక్తి వాళ్ళ అమ్మగారి గురించి తెలుసుకున్న సామ్రాట్కి నెక్స్ట్ స్టెప్ ఏంటి? శక్తి ఆస్తుల గురించి కూడా తెలుసుకోబోతాడా? కొత్తగా పెళ్లి చేసుకున్న వినోద్ చరిత మధ్య అల్లరి ఎలా ఉండబోతుంది? తెలుసుకోవాలి అంటే ఆసక్తికరంగా సాగిపోయే వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి.